హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sravanraj official. మీరు నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ రోజు అయితే నేను టూ డేస్లో ఎంత వెయిట్ తగ్గాను, వెయిట్ అనేది త్వరగా ఎలా తగ్గాలి అని చెప్పేసి మీ అందరికీ చూపిస్తూ ఉన్నాను అనమాట. నాకు చాలామంది క్వశ్చన్స్ అడిగారు, ప్రెగ్నెన్సీలో ఎంత వెయిట్ ఉన్నారు అక్క, ప్రెజెంట్ ఎంత వెయిట్ ఉన్నారు అని. నేను ఈ వీడియోలోని డీటెయిల్గా అంతా షేర్ చేస్తాను అనమాట. బిజీ మామ్స్కి ఇది మంచి రొటీన్ లాగ్ అనుకోవచ్చు. చాలామంది పిల్లలతో చేసుకోలేక, అలానే ఏంటి ఎలా ఫాలో అవ్వాలో తెలియక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎలా వెయిట్ అవ్వాలి, వెయిట్ తగ్గాలి అనేది చాలామంది క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. ఈ వీడియో అనేది అందరికీ యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి మీ అందరికీ షేర్ చేస్తున్నాను అనమాట. నేను ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే వామ్ వాటర్ అయితే తీసుకుంటాను. గోరువెచ్చగా ఉన్న వాటర్ అయితే ఎంప్టీ స్టమక్లో ఫస్ట్ తీసుకొని తర్వాత మాత్రమే డిటాక్స్ వాటర్ తాగాలి. ఎంప్టీ స్టమక్లో ఏ డిటాక్స్ వాటర్ కూడా తీసుకోకూడదు అనమాట. కొంచెం వాటర్ అనేది ముందు తీసుకొని తర్వాత అయితే డిటాక్స్ వాటర్ తాగాలి. డిటాక్స్ వాటర్లోనే చాలా ఉంటాయి. ఆమ్లా జ్యూస్ అయితే హెయిర్ గ్రోత్కి బాగుంటుంది, లేకపోతే చియా సీడ్స్ వాటర్, లేకపోతే ఇప్పుడు లెమన్ హనీ ఇంకా జింజర్ వేసేసి మరిగించేసి ఆ వాటర్ కూడా తాగొచ్చు. నేనైతే ఎక్కువగా ఫాలో అయ్యేది ఆల్రెడీ మీ అందరికీ చూపించాను కదా మ్యాజికల్ డ్రింక్ అని, అది చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. వాము, జీలకర్ర, నల్ల జీలకర్ర, సోంపు ఇవన్నీ బాగా రోస్ట్ చేసేసి అది పౌడర్ చేసేసి నేనైతే రోజు ఒక టేబుల్ స్పూన్ వేసేసుకొని తాగుతాను అనమాట. ఆ పౌడర్ అయితే ప్రెజెంట్ అయిపోయింది. అందుకు నేను ఇన్స్టెంట్గా మీకు చూపించాను కదా, అలా చేసుకొని అయితే ప్రెజెంట్ జీలకర్ర సోంపు వేసి మరిగించి తాగాను. అది తాగిన తర్వాత అయితే ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాను అనమాట. డైలీ ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఏంటంటే మనం డైట్తో పాటు ఎక్సర్సైజ్ చేస్తే త్వరగా రిజల్ట్ అయితే ఉంటుంది. నేనైతే రెగ్యులర్గా ఈ రొటీన్గా ఎక్సర్సైజెస్ అయితే చేస్తూ ఉంటాను. దీనివల్ల మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది. నాకైతే బాడీ వెయిట్ అనేది ఎక్కువగా ఏం లేదు. నేను డెలివరీ టైంలో కూడా ఎక్కువ ఏం పెరగలేదనమాట. ఓన్లీ సిక్స్టీ ఫైవ్ కేజెస్ మాత్రమే పెరిగాను. మా పాప కూడా అండర్ వెయిట్లో పుట్టింది. తను కూడా ఎమర్జెన్సీలో నాకు డెలివరీ అయిపోవడం వల్ల నేను కూడా ఎక్కువ వెయిట్ గెయిన్ అయితే అవ్వలేదనమాట. ఇప్పుడైతే నేను ప్రెసెంట్ ఫిఫ్టీ ఫైవ్ కేజెస్కి వచ్చాను. ఫిఫ్టీ ఫోర్ పాయింట్ ఫైవ్ ఉన్నాను అనమాట. మా ఇంట్లో అయితే వెయిట్ మిషన్ లేదు. ఇంకా వెయిట్ మిషన్ అనేది పర్చేస్ చేసిన తర్వాత నేను మీకు రెగ్యులర్గా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. నేను ఎప్పుడైనా బయటకు వెళ్తే ఇక్కడ వెయిట్ చూసుకుంటూ మీ అందరికీ నేను షేర్ చేస్తూ ఉంటాను కదా. ఈసారి ఇంకా వెయిట్ మిషన్ అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. అది వచ్చిన తర్వాత మీకు రెగ్యులర్గా నేను ఎంత ఉన్నాను, ఎంత వెయిట్ తగ్గుతున్నాను అనేది మీకు చూపిస్తాను. నేనైతే ఫస్ట్ ఈ రొటీన్గా ఎక్సర్సైజెస్ అయితే ఇవి చేస్తూ ఉంటాను. నాకైతే బెల్లీ ఫ్యాట్ కొంచెం ఉంది, దానివల్ల ఎక్కువగా ఎక్సర్సైజ్ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా నేనైతే కొంచెం ఎక్సర్సైజ్ చేసినా నా ఫేస్ అయితే బాగా లాగేస్తూ ఉంటుంది. ఎందుకంటే నాకు అంత వెయిట్ ఏం లేదనమాట, బాడీ అంతా ఓన్లీ బెల్లీ ఫ్యాట్. ఇట్లా చిన్న చిన్నగా ఎక్సర్సైజెస్ అయితే చేస్తూ ఉంటాను. దాంతోపాటు మ్యాజికల్ డ్రింక్ తాగడం వల్ల కొంచెం నాకైతే యూస్ఫుల్ అయ్యి వెయిట్ అయితే తగ్గుతూ ఉన్నాను అనమాట. తర్వాత అయితే రొటీన్గా ఈ ఎక్సర్సైజెస్ అన్నీ చేశాక ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అది చేసుకుంటాను. చాలామంది అడుగుతున్నారు ఎలా చేసుకోవాలి మ్యాజికల్ డ్రింక్ అక్క, పౌడర్ ఎలా చేసుకోవాలి, అలానే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే వాళ్ళు తాగొచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే వాళ్ళు డైట్ ఎక్కువగా ఫాలో అవ్వకపోవడమే మంచిది. అలాంటిది డిటాక్స్ వాటర్ ఎక్కువ తాగొద్దు, ఎందుకంటే వేడి చేస్తుంది అనమాట. ఫ్రాంక్గా చెప్పుకోవాలంటే అందులో మనం వాము అవి వేస్తాం కదా, వామ్ ఏంటి బాడీకి హీట్ చేస్తుంది. దానివల్ల అని చెప్పేసి నేనైతే వెయిట్ లాస్ అయితే అవుతారు. అందులోని మనకు వేడి వల్ల ఏంటంటే ప్రెగ్నెన్సీ కొంచెం ఇబ్బంది పడు అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి నేను చాలామందికి వద్దని చెప్తున్నాను. అడుగుతున్న వాళ్ళందరికీ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే వాళ్ళు మాత్రం అసలు అవాయిడ్ చేయండి. నార్మల్గా ఉన్న వాళ్ళు మాత్రం చిన్న పిల్లలు కూడా తాగొచ్చు అనమాట, ఏం ప్రాబ్లం లేదు. ఈ డిటాక్స్ వాటర్ వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు అనమాట. మెయిన్ ఏంటంటే బాగా మనము డైజెస్టివ్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది. దాంతోపాటు మనకి ఎట్లాంటి టాక్సిన్స్ ఉన్నా ఫ్లెష్ అవుట్ చేసేస్తుంది అనమాట. బాగా యూస్ఫుల్ అయితే అవుతుంది డిటాక్స్ వాటర్. అందుకు మార్నింగ్ డిటాక్స్ వాటర్ తీసుకోవడం వల్ల ఎనీ టైం తీసుకోవడం వల్ల మంచిదేని, ఏ టైంలోనైనా. అది ఎక్కువగా మార్నింగ్స్ తీసుకోవడం వల్ల ఎక్కువ మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది. ఎక్కువగా ఏంటంటే డైజెషన్ పవర్ని అయితే పెంచుతుంది అనమాట, మంచిగా ఉంటుంది. జీలకర్ర, వాము, సోంపు కానీ, చియా సీడ్స్ వాటర్ కానీ, బే లీఫ్ కషాయం కానీ ఇట్లాంటివి ఏవి తీసుకున్నా బాగుంటుంది అనమాట. తర్వాత అయితే నేను కొంచెం ఏమైనా బిజీగా ఉన్నానంటే ఇట్లా సింపుల్గా రాగి జావ చేసేస్తాను. మా పాపకి నాకు ఇద్దరికి అయిపోతుంది అనమాట. తనకి చేసినప్పుడు చూసారా నట్స్ పౌడర్ అయితే వేసాను, అది మనం కూడా తినచ్చు. తన కోసం ఒకవేళ ఎక్కువగా అయిపోతే నేను ఆ రాగి జావ మిగిలింది తినేస్తాను, లేకపోతే నేను ఎక్స్ట్రా చేసుకుంటా అనమాట. తనతో పాటు నేను ఈరోజు చేసేసుకున్నాను. మా వారైతే డ్యూటీలో ఉన్నారు, సో మా ఇద్దరికే కాబట్టి రాగి జావ చేసేసుకున్నాను అనమాట. తర్వాత అయితే కొన్ని పనులన్నీ చేసుకున్నాక నేనైతే కొర్రలు నానబెట్టేసుకున్నాను. ఇవి ఒక half an hour to one hour నానబెడితే బాగా నానిపోతాయి అనమాట. దానివల్ల ఏంటంటే కొర్రలు తినడం వల్ల మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది. థర్టీ డేస్లోనే మాకు మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది అనమాట. కొర్రల వల్ల బాగా వెయిట్ లాస్ అయితే అవుతాము, కానీ చాలా వేడి చేస్తుంది కొర్రలు. ఎక్కువగా హాట్ వాటర్, మధ్య మధ్యలో ఎక్కువగా నార్మల్ వాటర్ కూడా తాగుతూ ఉండాలి. హాట్ వాటర్ కాదు, సారీ, నార్మల్ వాటర్ తాగుతూ ఉండాలి. దాంతోపాటు మజ్జిగ కానీ గ్లూకోజ్ కానీ ఇట్లాంటివి తాగడం వల్ల వేడైతే కొట్టుతుంది. అలానే కొర్రలు ఒక పూట మాత్రం మధ్యాహ్నం తీసేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనమైతే ఇప్పుడు నార్మల్ రైస్ తింటున్నాం, కానీ అప్పట్లోని మన తాతలు అమ్మమ్మల టైంలోని ఈ కొర్రలు, రాగులు ఇట్లాంటివి ఎక్కువగా యూస్ చేసేవారు. ఇలాంటివన్నీ ఇప్పుడు తింటూ ఉంటే మంచి రిజల్ట్ అయితే వస్తుంది కదా. చాలామంది వెయిట్లో వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఇది మాత్రం బాగా తింటూ ఉన్నారు. నాకు కూడా మా ఫ్రెండ్ చెప్తే నమ్మేదాన్ని కాదు, ఇంకా అది తినడం వల్ల నాకు బాగా రిజల్ట్ అయితే కనిపించింది. అందుకని చెప్పేసి నేనైతే కొర్రలు అయితే చాలా తక్కువ క్వాంటిటీలో నానబెట్టుకోండి. ఒక కప్పు రైస్ మనం ఎలా తీసుకుంటామో ఒక కప్పు చిన్న కప్పుతో కొర్రలు అనమాట. అంత మాత్రమే లిమిటెడ్గా తినాలి, ఎక్కువ ఎక్సెస్ అయినా తినలేము, తినకూడదు కూడాను. మనం చాలా తక్కువ క్వాంటిటీలోనే తీసుకోవాలి. డైట్లో ఉన్నామంటే రైస్ అయినా తక్కువ క్వాంటిటీలోనే తీసుకోవాలి, కొర్రలైనా తక్కువ క్వాంటిటీలోనే తీసేసుకోవాలి. దాంతోపాటు నేను ఇలా మునక్కాయ, టొమాటో, ఎగ్ వేసేసి కర్రీ చేస్తున్నాను. ఎగ్లోనే ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి.
ఎగ్ వేసాను. ఇంకా ఫైబర్ కోసం అని చెప్పేసి మునక్కాడ ఇవన్నీ వేసేసి ఒక గ్రేవీలా చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా డాల్ ఏం పెట్టేసుకోలేదు, ఇంకా నేను ఒక్కదాన్నే కాబట్టి ఇలా గ్రేవీలా చేసేసుకొని ఇలా తినేద్దామని చెప్పేసి కొంచెం గ్రేవీ ఎక్కువగానే పెట్టేసుకొని తింటున్నాను అనమాట. మనం ఎక్కువ ఏంటంటే సలాడ్స్ కూడా ఆఫ్టర్నూన్ టైంలో తీసేసుకోవడం చాలా మంచిది. డైట్లో ఉన్నప్పుడు క్యారెట్, కుకుంబర్, అదే దోసకాయ ఇలాంటివి తీసుకోవడం వల్ల కూడా మంచిగా ఉంటుందన్నమాట. త్వరగా వెయిట్ అయితే లాస్ అవుతాము. మెయిన్గా మీరు డైట్ ఉన్నారు, నేను వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే మాత్రం కొర్రలు మాత్రం తినండి, మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది. నిజంగా చెప్తున్నాను, నాకు కూడా తెలియదు అనమాట కొర్రలు వేడి చేస్తుంది కదా అని చెప్పేసి నేను భయపడిపోయేదాన్ని. బట్ వేడేం చేయదండి, మనం దాంతోపాటు ఎక్కువ వాటర్ తాగాలి, ఇంకా మజ్జిగ అది తాగుతూ ఉంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది అనమాట. ఇంకా నేనైతే కొర్రలు అవి నానబెట్టేసి ఇంకా వంటలోని చేసేసాను కదా, కొర్రలు ఒకవైపు పెట్టేశాను, ఇంకోవైపు అయితే కర్రీ చేసేసాను. అవి అయ్యేలోపు ఇంకా నేనైతే ఇటువైపు బట్టలు ఆరబెడుతున్నానంట. మా చిట్టి తల్లి అయితే మంచిగా హెల్ప్ చేస్తుందండి నాకు. ఇంకా తనంటే ఫుల్ టైం పాస్ అయితే అయిపోతుంది అనమాట నాకు. ఇంకా అది పడుకుంటే కొంచెం మనకు పని తగ్గుతుంది, బట్ నేను పడుకుంటేనే పడుకుంటుంది అనమాట పక్కన. తను నేను కూడా పడుకుంటే పని ఆగిపోతుంది కదా, అందుకని చెప్పేసి నా వెనక తిప్పుతూ ఉంటాను. నేను పడుకునే టైంలో కొంచెం రిలాక్స్ అవుతున్న టైంలో తనకు కూడా పడుకోబెట్టేస్తాను అనమాట. నేనేంటంటే తినే ముందు ఒక గంట సేపు పడుకుంటానండి, అది మంచి అలవాటు అనుకోండి. ఎందుకంటే తిన్న తర్వాత పడుకున్నాం అనుకో వెయిట్ అనేది గెయిన్ అయిపోతాము. ఎక్కువ పడుకున్నా సరే ఆఫ్టర్నూన్స్ వెయిట్ గెయిన్ అయిపోతాం అనమాట. అందుకు చాలామంది అంటూ ఉంటారు కదా ఆఫ్టర్నూన్ పడుకోవద్దు అని చెప్పేసి. నేను తినక ముందు పడుకుంటాను అనమాట, కొంచెం వన్ అవర్ నాపేస్తాను, ఆ తర్వాత లేచి ఇంకా తింటానమాట. ఇగోండి ఇంకా మా పాపకైతే పడుకోబెట్టేశాను. నేనైతే ఇంకా వడ్డించుకుంటున్నాను అనమాట. ఒక కప్పు మాత్రమే తీసేసుకున్నాను, చాలా తక్కువ క్వాంటిటీ అండి. మనము కొర్రలు అనేవి ఉడికించినప్పుడు ఏంటంటే చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, దానికి సగం అనమాట పెట్టేసుకొని ఒక గ్లాస్ అనేది తీసుకొని బాగా వాష్ చేసి అందులోని ఒక ఫ్లై ఫైవ్ గ్లాసెస్ వాటర్ వేసేసి బాగా నానబెట్టేసుకోవాలన్నమాట. మనం ఎప్పుడైతే వండుతున్నాము అంటే ఆ టైంలోని మంచిగా అత్యవసర పెట్టేసుకుని ఇలా ఉడికించేసుకుంటే మంచిగా కొర్రలు అయితే ఉడికిపోతాయి. కొంచెం పొడి పొడిగా కావాలని పొడి పొడిగా చేసేసుకోవచ్చు, కొంచెం హై ఫ్లేమ్ పెట్టేయాలి లాస్ట్లో. జావలా కావాలనుకున్న వాళ్ళు జావలా కూడా చేసేసుకోవచ్చు, మెత్తగా బాగుంటుందన్నమాట. నేను ఎగోండి నా లంచ్ అయితే ఇలా కంప్లీట్ చేసేసాను అనమాట. చాలామంది అదే అడుగుతున్నారు ప్రెగ్నెన్సీలోని ఎంత వెయిట్ అని చెప్పేసి. మా పాప అయితే కొంచెం ఎర్లీగా పుట్టేయడం వల్ల నేనైతే ఎక్కువగా వెయిట్ అయితే గెయిన్ అవ్వలేదండి, చాలా తక్కువ వెయిటే ఉన్నా అనమాట. అందువల్ల నాకు అదో బెనిఫిట్ అనుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ ఎలా ఉంటుందో చెప్పలేము, కానీ ప్రజెంట్ అయితే నేను తక్కువ వెయిటే ఉన్నాను. నాకున్న ఫ్యాట్ తగ్గించుకోవడానికి మాత్రమే నేను ఎక్సర్సైజెస్ అయితే చేస్తున్నాను. నేనైతే ఎక్కువగా ఏం వెయిట్ ఏం లేదు, నా హైట్కి వెయిట్కి తగ్గట్టు ఉన్నాను. బట్ నాకైతే ఇంకా కొంచెం తగ్గాలన్నమాట. అందుకని చెప్పేసి దానికోసము ఈ ఫైవ్ కేజెస్ అయితే తగ్గాను అనమాట. ప్రజెంట్ అయితే ఫిఫ్టీ ఫోర్ పాయింట్ ఫైవ్ ఉన్నాను, ఇంకా కొంచెం తగ్గితే ఫిఫ్టీ టూకి వచ్చేస్తానమాట. ఇంకా నేను లంచ్ అది చేశాక కాసేపట్లోని అంటే త్రీ ఓ క్లాక్ ఆ టైంలో ఏం చేశానంటే ఇలా మజ్జిగ అయితే కలిపేసుకొని అందులోని నేను చెప్పాను కదా జీలకర్ర, వాము, సోంపు ఆ పొడి అయితే రెడీ చేసేసుకున్నాను. ఈలోపు చేసేసుకొని అది కొంచెం వేసుకొని తాగామనుకోండి మంచి డైజెషన్ అయితే ఉంటుంది, మంచి జీర్ణం కూడా వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి మజ్జిగలో కూడా నేను మార్నింగ్ డిటాక్స్ వాటరే కాకుండా మజ్జిగలో కూడా ఆ పొడి వేసేసుకొని తాగుతానమాట, చాలా బాగుంటుంది.
నార్మల్గా ఇప్పుడు చేస్తారు కదా బయట జీరా వాటర్ అని ఇట్లా చేస్తూ ఉంటారు, ఏంటది మసాలా అని, మసాలా డ్రింక్ అది ఇస్తారు కదా, అలానే మనము ఈ మజ్జిగలోని ఇలా పౌడర్ వేసుకొని తాగితే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, మంచిగా డైజెషన్ కూడా త్వరగా అయిపోతుంది. కొర్రలు తిన్నప్పుడు ఏంటంటే ఎక్కువగా మజ్జిగ తీసుకోవడం వల్ల చాలా బెటర్. ఇంకా మా పాప అయితే నేను మజ్జిగ అది తాగేసి గిన్నెలు తోముదామనే టైంలో తను లెగిసిపోయింది అనమాట. ఇంకా ఉల్లిపాయలు ఇచ్చాను, ఇంకా ఒలిచేసింది మొత్తానికి, ఆడుకుంటుందండి ఆ ఉల్లిపాయలతోనే. తర్వాత అయితే నేను గిన్నెలు అవి తోమడం మొదలు పెట్టేశాను అనమాట. ఇలా గిన్నెలు అవి తోమేశాక ఇంకా ఈవినింగ్ అయితే అయిపోతుంది కాబట్టి ఇంకా బట్టలు అవి తీసి బట్టలు మడతెట్టడం ఈ పని అయితే ఉందనమాట. ఇంకా నేనైతే త్వర త్వరగా ఇంకా గిన్నెలు తోమేశాను. ఆఫ్టర్నూన్ అండి ఎన్ని గిన్నెలు పడ్డాయో చూడండి. మార్నింగ్ కూడా కొన్ని ఉండిపోయాయి అనుకోండి. అప్పుడప్పుడు తోమేస్తే అసలు ఎక్కువ గిన్నెలు ఏమి ఉండవు. ఈరోజు పర్లేదు కొంచెం తక్కువే ఉన్నాయి. కొన్నిసార్లు ఎక్కువగా అనిపిస్తే అప్పటికప్పుడే తోమేస్తాను అనమాట. ఇంకా మా వారు ఈరోజు లంచ్కి బ్రేక్ఫాస్ట్కి లేరు కాబట్టి ఎక్కువ సామాన్లు ఏం లేవు, తక్కువే అయ్యాయి. ఇంకా నేనైతే గిన్నెలన్నీ తోమేశాను. ఇప్పుడైతే ఇంకెళ్ళి బట్టలు మడత పట్టాల్సింది ఉందనమాట. ఇగోండి ఎన్ని బట్టలు ఉన్నాయో. ఇంకా మా పాప కింద వేస్తాను కదా టవల్స్, ఇట్లా బెడ్షీట్స్ ఇవన్నీ డైలీ ఉతకాల్సి ఉంటుంది అనమాట. అవన్నీ ఇంకా ఫోల్డ్ చేసేసుకోవడమే. ఇంకా ఒక్కొక్కటి ఫోల్డ్ చేసేసుకుంటే పని అయితే అయిపోతుంది. తర్వాత ఈవినింగ్ అలా ఫ్రెష్ అప్ అయిపోయి దీపం అది పెట్టేసుకొని ఇంకా కిందకి వెళ్ళడము, టెంపుల్కి వెళ్ళి అలాగ ఫ్రెండ్స్తో పాటు కాసేపు ముచ్చట్లు పెట్టుకొని వచ్చి తర్వాత అయితే ఇంకా డిన్నర్ ప్రిపేర్ చేసుకోవడమే. ఈరోజు డిన్నర్లోని నేను ఎక్కువగా ఏం తినాలనుకోవట్లేదు, ఎందుకంటే ఆఫ్టర్నూన్ ఇలా కొర్రలు తీసేసుకున్నాను కదా, మార్నింగ్ కానీ ఓట్స్ తిన్నాను అనుకో నైట్ రాగి జావ తింటాను, లేకపోతే ఏమైనా రుబ్బు ఉందంటే ఒక రెండు ఇడ్లీ అలా పెట్టేసుకుంటాను అనమాట. మనం అన్నీ తింటూనే వెయిట్ లాస్ అయితే అవ్వచ్చండి. మనం అసలు ఎక్కడ ఫుడ్ అనేది స్కిప్ చేయకూడదు. అందులో మనం ఎక్కువగా ఇంట్లో పనులు చేస్తాం కాబట్టి మనకు కూడా కొంచెం స్టామినా కావాలి. మనం ఫుడ్ తిన్నా సరే దాంతోపాటు ఎక్సర్సైజ్ చేస్తూ మనం ఇంట్లో యాక్టివ్గా అన్ని పనులు చేసుకుంటే వెయిట్ లాస్ అయితే తప్పకుండా అవుతాము. కొంతమంది ఎంత తిన్నా తక్కువ తిన్నా వెయిట్ అయిపోతున్నాం అక్క, వెయిట్ గెయిన్ అయిపోతున్నాము అంటే మనం టైం టు టైం ఫుడ్ తీసేసుకోవాలి. దాంతోపాటు ఇట్లా డిటాక్స్ వాటర్ తీసుకుని తీసుకొని కొంచెం ఎక్సర్సైజెస్ అయితే చేయాలండి. మెయిన్గా అది. కొంతమంది అయితే నాకు చాలా కామెంట్స్ పెడుతున్నారు, అక్క నువ్వు అన్నీ అంత అన్నం తింటున్నావు, నువ్వు వెయిట్ గెయిన్ ఎలా అవుతున్నావు అనేసి. నేను పెట్టే వెయిట్ అంటే ప్రీవియస్ వీడియోస్ అనమాట. నార్మల్ టైంలో నాకు ఏమైనా మంచి కర్రీస్ నాన్ వెజ్ అట్లా చేసుకున్నానంటే డైట్లో లేను అంటే కొంచెం బాగానే తింటానండి. డైట్లో ఉండి ఇలా వెయిట్ తగ్గాలి అంటే మాత్రము ఇలా లిమిటెడ్గా తింటాను. ఇంకా ఏ ఫుడ్ తినాలి అంటే ఆ ఫుడ్డే తింటాను అనమాట. ఇంకా నైట్కి అయితే ఓట్స్, చియా సీడ్స్ అయితే సోక్ చేసి పెట్టేసుకున్నాను, అదైతే తింటా అనమాట. ఇగోండి ఈవినింగ్ బట్టలన్నీ మడత పెట్టేశాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి దీపం కూడా పెట్టేశాను. ఇంకా పాపని తీసుకొని అలా టెంపుల్కి వెళ్ళి తర్వాత మా ఫ్రెండ్స్ దగ్గరికి అయితే వెళ్ళి కాసేపు అలా కూర్చుంటాను.
ఇంకా అలా వెళ్ళాను, కాసేపు ఫ్రెండ్స్ అందరితో ముచ్చట పెట్టుకున్నాను అనమాట.
మా పాప కూడా కొంచెం యాక్టివ్గా ఆడుకుంటుంది అనమాట చిన్నపిల్లలతోని.
ఈ మధ్య ఈవినింగ్ రోజు మంచిగా టెంపుల్కి అయితే వెళ్తున్నాను. మా క్వార్టర్స్ లోపలనే టెంపుల్ అనమాట. ఎక్కువగా నార్త్ ఇండియన్స్ బాగా పూజలు చేస్తారండి మనకంటేను. నేను చూసాను అనమాట, తెలుగు వాళ్ళకంటే ఎక్కువగా టెంపుల్లో నార్త్ ఇండియన్సే ఉంటారనమాట. ఇంకా అలా కాసేపు కూర్చొని పైకైతే వచ్చేసాను. ఇంకా చెప్పాను కదా సియా చియా సీడ్స్ ఓట్స్ అయితే సోక్ చేసి పెట్టాను పాలల్లోని, అవి బాగా నానిపోయి అందులో కొంచెం నట్స్ అన్ని హనీ వేసుకొని తినేసాను అనమాట. ఈ రోజు డిన్నర్ ఇదే. ఫుల్ వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.